రావణాసురుడు గురించి చెప్తే, రావణాసురుడు ఒక బ్రాహ్మడు, శివభక్తుడు. ఆయనకి శివుడు వరం ఇచ్చాడు. ఆ వరం ఇచ్చిన దాన్ని ఆయన మంచిగా చేయలేదు, ఆ వరాన్ని మిస్యూజ్ చేశాడు. మిస్యూజ్ చేస్తే ఏమవుద్దంటే ఇదే అవుతుంది. ఎప్పుడు ఎవరికి పవర్ వచ్చినా సమాజం, ప్రజలు, వాళ్ళ క్షేమం, మంచి, ఇది ఆలోచించాలి. రావణాసురుడు పది తలలు ఉన్నాయి కూడా మంచి ఆలోచన లేదు, అందుకే రావణుడు చంపాడు. మీ రాములమ్మ అని ఉంది కదా, రాములమ్మ అన్న ఫస్ట్ పదం ఏంటి? రామ అన్న దాంట్లో ఉంది కదా. మీ రాములమ్మకి ప్రజల గురించి మంచి చెయ్యాలి ఉంటుంది, మంచి మార్గంలో వెళ్తే ఇలాగే ఉంటుంది. నేను ఎప్పుడు మీకు ఒకటే చెప్తాను, చెడు వైపు వెళ్ళొద్దు, మంచి వైపు వెళ్ళండి. అప్పుడు మంచి కొన్ని కష్టాలు వస్తాయి, కానీ చివరికి గెలిచేది మంచే, చెడు ఓడేదే, నాశనం అయ్యేదే. అందుకే నేను యువకులు కూడా చెప్తున్నాను, యువకులారా, నా తమ్ముళ్ళకి, చాలామంది కొన్ని డ్రగ్స్కి బానిసలు అవుతున్నారు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. నా తెలంగాణ ప్రజలు బాగా చదువుకోవాలి, మంచి ఉద్యోగాలు చేయాలి, టాప్ పొజిషన్కి రావాలి. ఇది నేమే కలలు కానీ పోరాడి తెలంగాణ సాధించాం. కానీ ఇవాళ యువకులు ఎటో వెళ్తుంటే బాధేస్తుంది. దయచేసి నా తమ్ముళ్ళకి నేను చెప్పేది ఒకటే, మీరు చెడు సమాజంలో తలెత్తుకునేటట్టు తిరగండి, మంచి చేయండి. మీ అమ్మా నాన్నలకు కూడా ఒక మంచి పేరు తీసుకోండి. తక్కువ టైం మనం బతికేది, ఆ తక్కువ సమయంలో మంచి చేసి అందరూ శభాష్ అనిపించేటట్టు మీరు తయారవ్వాలి, ఆ దశగా వెళ్ళాలని మీ రాములమ్మ ఎప్పుడు కోరుకుంటుంటది. కానీ ఇవాళ కొంతమంది దుష్టశక్తుల వల్ల కొంతమంది దుష్టశక్తుల వల్ల వాళ్ళ అవసరాల కోసం యువకుల్ని తప్పుదారి పట్టిస్తున్నారు. దయచేసి అటు వెళ్ళొద్దు. మీ అమ్మా నాన్న ఎంత బాధపడుతుంటారు ఆలోచించండి. ఏమొస్తుంది ఏనాడు మత్తులో ఉంటారు, తిరిగి చూస్తే చనిపోతారు. సాధించింది ఏంటి? మళ్ళీ మనం చనిపోయిన తర్వాత పుడతామో లేదో మనకు తెలీదు. ఉన్నంతసేపు మంచిగా చేసి మంచిగా రాజాగా బతకండి, అంతేగాని బిచ్చగాడిగా మాత్రం బతకద్దు. ఇది నేను యువకులకు చెప్పదలుచుకుంది. ఇవాళ చాలామంది రాజకీయ నాయకులు రావణాసురులు పుడుతున్నారు. మరి ఏంటో వాళ్ళు రావణాసురులు పుట్టి ఏం ఆలోచనో తెలియదు, కానీ అహం పెరిగిపోతుంది, పొగరు పెరిగి నేను అనుకున్నదే చేద్దాం అనుకుంటారు, కానీ వాళ్ళ స్వార్థం అనుకుంటారు, కానీ ప్రజల గురించి ఆలోచించట్లేదు. అందుకే ప్రకృతి కానీ కర్మ అంటారు చూసారా, తప్పు చేస్తే నీకు వెనక్కి తిరిగి వస్తుంది, నువ్వు మంచి చేస్తే అది నీకు మంచి స్థానంలో కూర్చోబెడుతుంది. అసలు మనకు వద్దు. ఎక్కడ రావణాసురున్నా తొక్కండి, రాముడు ఉంటే గెలిపించండి.